మీరు NMC ఛానల్కి మీ అమూల్యమైన సందేశం, ఈ ఛానల్ పట్ల మీ అభిప్రాయం ఏమిటి?
అసలు మనకి 108 గ్రామాలలో కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా అండి ఇంత స్పీడ్గా ముందుకు వెళ్తున్నాయంటే, తెలియని వాళ్ళకి కూడా తెలుస్తున్నాయంటే ఇది మెయిన్ NMC channel యొక్క క్రెడిటేనండి. ఇది వారం వారం కూడా మనకు వచ్చే జనం అనేది ఆ వారం వారం కూడా క్రౌడ్ పెరగడం అనేది మనం చూస్తున్నామండి. ఇదంతా కూడా NMC channel యొక్క వారి ప్రోత్సాహం వల్ల ఇది అంతా జరుగుతుంది సార్. ఇది
thank you. అద్భుతమైన ఆణిముత్యమైన సమాధానం ఇచ్చారు. ఏమి తెలియదు ఏమి తెలియదు అని అద్భుతమైన సమాధానం ఇచ్చారు. మీకు ధన్యవాదములు. మీకు మన గ్రూప్లో సాగర్ పిరమిడ్ గ్రూప్లో స్వాధ్యాయంలో మీకు మొట్టమొదట క్రెడిట్ మీకు మీరు తీసుకోపోయినా మేము ఇస్తూ ఉన్నాము. అంచేత మీరు అద్భుతమైనటువంటి మెసేజ్లు మీరు ఇస్తున్నారు. స్వాధ్యాయం ద్వారా ఇస్తున్నారా, ధ్యాన అనుభవాల ద్వారా ఇస్తున్నారా?
అంటే సార్ ఇక్కడ స్వాధ్యాయం ద్వారా, అనుభవాల ద్వారా, అదేవిధంగా మనకి ధ్యానం చేసినప్పుడు వచ్చిన అనుభవాల ద్వారా ఇవన్నీ కూడా సార్ ఏ రకంగా ఇచ్చినా సార్ అదంతా కూడా యూనివర్సల్ మెసేజ్ అండి. అంటే నేను ఇస్తున్నాను అన్న దానికన్నా కూడా అది నేచర్ వస్తుందండి నా ద్వారా, అంతే తప్ప ఇందులో నా ప్రమేయం ఏమీ లేదండి. అక్కడ నేను ఒక టూల్ని మాత్రమేనండి. అది
చాలా అద్భుతమైనటువంటి కొంచెం పురుషార్థం కల్పించగలిగి ఇచ్చారు. చాలా బాగా చెప్పారు సమాధానం. అందుకనేమో అన్ని పోస్టింగుల్లోనూ అన్ని ఏమంటారంటే అందరికీ వెళ్ళేది ఏంటిది,
లేదు సార్.
గ్రూపులకు వెళ్ళేది.
ఓకే, మీ వల్ల 10 మందికి చేరుతుంది, మీ అభిప్రాయం చెప్పండి.
సరే,
ఇదేంటంటే సార్, ఇది నా వల్ల అవుతుంది అని నేను 10 మందికి స్టేటస్ ఈ గ్రూప్లో మెసేజ్లు 10 మందికి వెళ్తున్నా, లేదంటే ఇంకొక 10 మందికి ఎంతమందికి చేరుతున్నా సార్, ఇది అంటే మెయిన్ సబ్జెక్ట్ వాళ్ళకి వెళ్తుంది.
స్టేటస్.
దాని పరంగా నేను చేయడం వల్ల నేను ఇంకా షార్ప్ అవుతున్నాను. దీనివల్ల నా దగ్గర ఉన్న నాలెడ్జ్ని 10 మందికి ఇవ్వడం వల్ల నా నాలెడ్జ్ అన్నది మరింత పెరుగుతుంది. ఇది పత్రి సార్ అప్పుడు చెప్పారు, నాకు అర్థం అవ్వలేదు. అది ఏంటన్నది నాకు ఇప్పుడు రిజల్ట్ వచ్చిన తర్వాత నాకు అర్థమవుతుంది సార్.
ఇప్పుడు మీరు యువత కాబట్టి యువతరానికి ధ్యానం ఎంతవరకు అవసరం మీ మాటల్లో తెలియదు.
యూత్కి 100కి 100% ఈ ధ్యానం అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మెయిన్ యువతకి అవసరం అండి. ఇప్పుడు మెంటల్గా స్ట్రగుల్ అయ్యి ఇంట్లో ప్రాబ్లమ్స్, బయటకు వెళ్తే అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కాబట్టి యూత్కి మెయిన్ ఎక్కువ ఇంపార్టెన్స్ ధ్యానమేనండి. ధ్యానం, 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 ఏదైనా ధ్యానం తర్వాతేనండి.
మరి ఓన్లీ ధ్యానమైనా శాకాహారం పనిచేయదా యూత్కి?
ఖచ్చితంగానండి. అంటే ఇప్పుడు శాకాహారం అన్నది మనం స్టార్టింగ్ వెళ్ళి శాకాహారంగా ఉండు ఇవన్నీ మానే అంటే ఎవరో వినరు కాబట్టి ఫస్ట్ ధ్యానం గురించి మనం చెప్పాలండి. వాళ్ళ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఆ ధ్యానం యొక్క రుచి తెలిసిన తర్వాత ఆటోమేటిక్గా అవన్నీ కూడా వాళ్ళే మానేస్తారని అక్కడ మనం చెప్పవలసిన అవసరం ఏమి ఉండదు సార్.
మీ విలువైన సమయాన్ని NMC channel వారికి కేటాయించినందుకు మా NMC channel తరఫున మీకు ధన్యవాదాలు.
Okay sir, thank you sir, thank you sir.